మన తండ్రి సన్నిధి సహవాసంలో నన్ను వెంబడించేటువంటి బిడ్డలకి ఒక విషయం చెప్పాలి. సహజంగా మీరు మీ మీ గృహాల్లో ప్రార్థనలు పెట్టుకుంటూ ఉంటారు. కృతజ్ఞత కూటమనో, జ్ఞాపకార్థ కూటమనో, పుట్టినరోజు కూటమనో, పెళ్లి రోజు కూటమనో, ఇల్లు కట్టుకున్న కూటమనో, ఆ లుంగీల కూటమనో ఏదో పెడతా ఉంటారు. సరే, ఏదో వంకతో ఒక కూటమి ఏర్పాటు చేసి ఆ సమాజానికి దేవుని వాక్యాన్ని ప్రచురపరచడం అనేది చాలా గొప్ప విషయం, మంచి విషయం, సంతోషకరమైన విషయం. ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఏ హేతువు లేకపోయినా దేవుడు చేసిన ఉపకారముల కొరకు కృతజ్ఞతా కూటమి అని సువార్త కూటమి మీ ఇంటి దగ్గర ఏర్పాటు చేసుకోవటం చాలా మంచిది. కొంతమంది పెళ్లిని, పుట్టినరోజును, మరణాన్ని, జ్ఞాపకార్థాన్ని దేన్ని వదిలిపెట్టరు. అన్నిటా కూడా దేవుని వాక్యానికి ప్రయారిటీ ఇచ్చి దేవుని వాక్యం చెప్పిస్తారు. పెళ్లి చేసుకునేటువంటి కొన్ని పెళ్లిళ్లలో దేవుని వాక్యానికి ప్రథమ స్థానం ఇస్తారు. ఇక అక్కడ డ్యాన్స్ పార్టీలు ఉండవు, లేకి లేకి పాట కచేరీలు ఉండవు, దరిద్రాలు ఏమి ఉండవు. అక్కడ పరిశుద్ధ వివాహము అని కార్డు మీద కొట్టించినట్టే పరిశుద్ధుల పెళ్లిలాగే చేస్తారు. చక్కగా దేవుని పాటలు పాడి మయంపరుస్తారు, వధూవరులను ఆహ్వానించి కూర్చోబెడతారు. వాళ్ళకి వచ్చినటువంటి జనులకి అందరికీ కలిపి సువార్త అన్ మరియు కుటుంబాలకు కావలసినటువంటి వర్తమానం రెండు అందించి చక్కగా వివాహ కార్యక్రమాన్ని జరిపిస్తారు. ఎంత మంచిది. ఏం లేదండి, ఆ పెళ్లి ద్వారా సువార్త ప్రకటింపబడి ఆ రోజు వచ్చిన అన్యజనుల్లో నలుగురు దేవుని వైపు చూస్తే, ఒక్కరు దేవుని వైపు చూసినా ఈ వధూవరులిద్దరికీ జీవితకాల ఆశీర్వాదం లభిస్తుంది. కానీ పాపం కొంతమంది దరిద్రం ఏంటంటే పెళ్ళిళ్ళు చేస్తారు, కార్డు మీదేమో పరిశుద్ధ వివాహము అని టైటిల్ కొడతారు, కానీ ఆ పెళ్లి మొత్తంలో పాపమే ఎక్కువ ఉంటుంది. ఆడపిల్లల్ని తెప్పిస్తారు, డ్యాన్స్ పార్టీ పెట్టిస్తారు, వాళ్ళు ఒక పక్క ఎగురుతుంటారు. ఓకే, తర్వాత ఈ పెళ్లి కోసం సిద్ధపడిన పెద్దలు కూడా ముందే డ్యాన్స్ ప్రాక్టీస్ చేసి ఉంటారు. అర్థమైందా? ఇక వీళ్ళు వాళ్ళు మొత్తం కలిసి ఎగురుతూ ఉంటారు. మళ్ళీ కార్డు మీద పరిశుద్ధ వివాహం. ఇప్పుడు మళ్ళీ పైన ఇంకొక వాక్యం ఏమి రాస్తారో తెలుసా? వివాహం అన్ని విషయంలో ఘనమైనది అనేదేమో ఓల్డ్ అయిపోయింది. ఇప్పుడు ఇది యెహోవా ఏర్పరిచిన దినము అని పెడతా ఉన్నారు. ఇది యెహోవా ఏర్పరిచిన దినము. ఆ ఈ దినములో మనం ఏమి చేయవలెను? స్టేజి కట్టి డ్యాన్సులు వేయవలెను. ఏమండి, పాట కచేరీలు పెట్టి లేకి లేకి పాటలన్నీ పాడవలెను. ఇప్పుడు ఆ లేకి పాటలు, లోక పాటలు, ఆ లేకి డ్యాన్సుల వల్ల ఆ కూర్చున్న వాళ్ళ హృదయాలు పొడవబడి, ఏమి ఒక ఆడపిల్ల చేత నాలుగు స్టెప్పులు వేపిస్తే అది చూసి చూసిన వారు హృదయమందు పొడవబడి, సహోదరులారా రక్షణ పొందుటకు మేమేమి చేయవలెను? అదే ఎలా కలిగింది మీకు ఈ జ్ఞానం అంటే ఆమె బహుగా ఎగురుచున్నది. ఆ ఎగురులు చూసి మేము మరి ఆత్మయందు హృదయమందు పొడవబడినాము, మేము ఏమి చేయవలెనని అడుగుతారా? ఎవడన్నా వచ్చి అడుగుతాడా? మరి దేనివల్ల పొడవబడతారు? వాక్యం. నా వాక్యము అగ్ని వంటిది కాదా, బండలను బ్రద్దలు చేయి సుత్తె వంటిది కాదా అన్నాడు. బండలాంటి గుండెలను బ్రద్దలు కొట్టే శక్తి దైవ వాక్యంలో ఉంది. కాబట్టి మైండ్ బాగున్నోళ్ళు, ఒరిజినల్ క్రైస్తవులకు చెప్తున్నాను నేను. కొంతమందికి మండిపోయిద్ది ఇప్పటికీ ఈ పని చేసిన వాళ్ళకి. మండితే సన్నీళ్ళు పోసుకో, చేయగలిగింది ఏం లేదు. దేవునికి స్తోత్రం. కానీ బుద్ధి తక్కువ పనులు చేయొద్దు. ఇంకొకటి కూడా చెప్తున్నా, నన్ను వెంబడించే ఆత్మీయ బిడ్డలకి మెచ్యూర్ ఫంక్షన్లు చేయొద్దు. అర్థమైందా? అనవసరంగా ఆ డబ్బు వేస్ట్ చేయొద్దు. ఆ ఫంక్షన్ పేరుతో నువ్వు ఖర్చు చేసేటువంటి ఆ రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు ఏవైతే ఉన్నాయో ఆ బుడ్డదాని పేరు మీద బ్యాంకులో రేపు అది ఇంకొంచెం నాలుగైదేళ్లు పోతే ఆ బుడ్డది కాస్త పెద్దదైపోతుంది, దాని భవిష్యత్తు బాగుంటుంది, ఆ చిన్ని తల్లి భవిష్యత్తు. అంతేగాని దాని గురించి చాటింపులేసి దానికోసం ఏదో అన్యులు చేసినట్టు నువ్వు హడావుడి చేయాల్సిన అవసరం లేదు. బిడ్డ పెద్ద మనిషి అయిందా, దైవజనులను లేకపోతే సేవకురాళ్లను పిలిచి ప్రార్థన చేయించుకో. ఆ బిడ్డకు ఆరోగ్యానికి సంబంధించినటువంటి పదార్థాలు ఏవో పెట్టు, చక్కగా ప్రార్థన చేయించి దాన్ని స్నానం చేయించు పాపనే, సైలెంట్గా వదిలేసాయి. అందరికీ చెప్తున్నా, ఏం చేయాలి ఏం చేయాలని అనుకుంటారు. చెప్తున్నా ఈరోజు నా ఇంట కూడా ఆడపిల్లలు ఉన్నారు, ఎవరికి అలాంటి హడావుడి చేయనిలా నేను. నాది పెద్ద ఫ్యామిలీ, నలుగురు ఆడపిల్లలు, వాళ్ళ సంతానం. నా అన్నకిద్దరు ఆడపిల్లలు ఉన్నారు.
కాబట్టి అందరికీ, నా ఫ్యామిలీ మొత్తానికి నేను అదే కండిషన్. మనమేం అదేం పబ్లిసిటీ చేయాల్సిన అవసరం ఏం లేదు, హడావుడి చేయాల్సిన అవసరం లేదు, సైలెంట్గా అట్టు వదిలేసేయండి. ఏదన్నా ఆ రూపాయన ఖర్చు పెట్టాలంటే అదేదో వాళ్ళ పేరున బ్యాంకులో వేయండి. వాళ్ళకి ఇంత బంగారం చేయించుకోండి బిడ్డలకి, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పా. కాబట్టి నా బిడ్డలారా, దేవుడు నాకు అనుగ్రహించిన ఆత్మీయులారా, నన్ను వెంబడించే ప్రియమైన పిల్లలారా, మీకు కూడా ఆడపిల్లలు ఉన్నారు, దయచేసి చాటింపు వేయకండి. అన్యులు చేసే పని అది. మనమేం అదేం పబ్లిక్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు పిచ్చి పనులు చేయకండి. లేదు బ్రదర్, మా బంధువుల్లో చాలామంది అలా చేశారు, మేము కూడా చేస్తామంటే వాళ్ళకి నీకు తేడా లేదు. వాళ్ళు మన దానికి వచ్చి చదివింపులు ఇచ్చారంటే, నీ కార్యక్రమాలకు వచ్చి చదివింపులు ఇచ్చారంటే వాళ్ళ కార్యక్రమాలకు కూడా నువ్వు వెళ్ళి చదివింపులు ఇవ్వాలంటే పెళ్ళికెళ్ళు. ఇట్లాంటి వాటికి నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు, వాటిని ప్రోత్సహించాల్సిన అవసరం లేదు, నువ్వు చేయాల్సిన అవసరం లేదు. నేను చెప్పింది కరెక్టే అనిపిస్తే నేను చెప్పింది ఫాలో అవ్వండి. కరెక్టే అనిపిస్తే కాదు, మైండ్ సరిగ్గా పనిచేస్తే కరెక్టే అనిపిస్తుంది. ఇక ఏదో మైండ్లో వేరే వేరే పెట్టుకొని నా మాట మీద గౌరవం లేకపోతే నేను చేయగలిగింది ఏం లేదు. కానీ అదొకటి గుర్తుపెట్టుకోండి. రెండవది, పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఆ పెళ్ళిళ్ళలో లేకి లేకుండా జాగ్రత్త పడండి. లేకి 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 లేకుండా జాగ్రత్త పడండి. ఏం లేకి? వాక్య వ్యతిరేకమైన లేకి ఏది ఉండొద్దు. మెయిన్ దేవుని పాటలు, దేవుని వాక్యం. పొద్దున కూటం అంటారు, పొద్దున్నే పదింటికి రమ్మంటే నాలుగింటికి వస్తారు కొంతమంది పెళ్ళిళ్ళకి. దయచేసి నీకు టైం ఉండొచ్చు, కానీ దైవజనుడి సమయం చాలా విలువైంది. చాలా బాధ్యతలు ఉంటాయి, దేవుడితో గడపాల్సి ఉంటుంది, వాక్యం చదువుకోవాల్సి ఉంటుంది, ప్రార్థన చేసుకోవాల్సి ఉంటుంది. నువ్వు పొద్దున పదింటికి అని చెప్పి చెప్పి సాయంత్రం నాలుగింటికి నువ్వు వస్తే అప్పుడు ఈ మధ్యలో ఎన్ని గంటలు పోతుంది ఆయనకి? కాబట్టి అలాంటి పిచ్చి పొరపాట్లు నన్ను వెంబడించే వాళ్ళు చేయొద్దు. తండ్రి సన్నిధి మినిస్ట్రీస్కి చెందిన వాళ్ళు ఎవరైనా సరే కొన్ని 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 విషయాల్లో కొంచెం మెలకువగా ఉండండి. మనం ఏది చేసినా స్పష్టత ఉండాలి, పారదర్శకత ఉండాలి, ప్రయోజనం ఉండాలి. పిచ్చోళ్ళు పడ్డ పిచ్చిపాట్లు మనం పడొద్దు, వైనంతైనో లేని సోది పనులు మనం చేయొద్దు. నేను ఇప్పటికీ మేనల్లుళ్ళు మేనగోడల పెళ్ళిళ్ళు చేశాను. నేను చేశాను, చాలా పెళ్ళిళ్ళు చేశాను. పెళ్ళిళ్ళప్పుడల్లా నా బంధువులందరినీ పిలుస్తా, మొత్తాన్ని కూర్చోబెడతా, చక్కగా పాటలు పాడతా, చక్కగా వాక్యం చెబుతా, వాళ్ళ మనసును నొప్పించకుండా వాళ్ళు ఆలోచించేటట్టు నా సాక్ష్యం చెబుతా. అలా పెళ్ళిళ్ళకి వచ్చి విన్నోళ్ళలో చాలామంది ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నారు, రక్షణ పొందారు.
ఆ పెళ్లి చేసుకునే బిడ్డలకు ఆ దీవెన రావాలంటే ఆ కూటమిలో కనీసం ఒక ఆత్మ రక్షింపబడాలి. డ్యాన్స్ పార్టీ చూసి ఎవడన్నా మారతాడా? లేకి పాటల కచేరీ పెడితే ఎవడన్నా మారతాడా? మరి ఏ మాట? దేవుని పాట. దేవుని పాటలు కొంతమందిని పట్టుకుంటాయి, దేవుని వాక్యం కొంతమందిని పట్టుకుంటుంది. పాట ఎట్ట పట్టుకుంటుంది అంటే పాటలో కూడా ఉండేది దేవుని వాక్యమే గనక వాక్యానికి ఆ దమ్ముంది. అది పాట రూపంలో ఉన్నా, పద్య రూపంలో ఉన్నా, మాట రూపంలో ఉన్నా, ఏ రూపంలో ఉన్నా సరే విన్నవారి హృదయాన్ని బ్రద్దలు చేసే శక్తి దైవ వాక్యంలో ఉంది కనుక దైవ వాక్యాన్ని వినిపించాలి. కొంతమంది తృణీకరిస్తే తృణీకరించవచ్చు, ఏడిశారు. వాళ్ళ మెప్పులు ఎవడికి కావాలి? పెళ్లి చేసుకునే వధూవరులకు దీవెన కావాలి, శాశ్వత ఆశీర్వాదం కావాలి. వాళ్ళకి వాక్యం అవసరం, కూర్చున్న వాళ్ళకి కూడా వాక్యం అవసరం కనుక నన్ను వెంబడించిన ఆత్మీయ బిడ్డలు దయచేసి వీటిని గుర్తుపెట్టుకోండి. Praise the Lord, hallelujah. చెప్పండి, మెచ్యూర్ ఫంక్షన్లు చేయొచ్చా? అవసరం లేదు. దాని గురించి మనం ఏమి హడావుడి చేయాల్సిన అవసరం నాకైతే ఇష్టం ఉండదు, నేనైతే చేయలేదు. నన్ను వెంబడించే వాళ్ళు కూడా మీ ఇష్టం. ఆ ఇంట్లో వాళ్ళు ఊరుకోవట్లేదంటే గద్దించు వాళ్ళని. అందరికీ ప్రచారం చేయాలా ఈ సంగతే, బుద్ధి లేదా అని గద్దించండి, కంట్రోల్ అయిపోతారు. మీకు అంతగా ఏదన్నా చేయాలనుకుంటే నా కూతురికి తేండి, మీకు దగ్గర ఉన్న ఏడు తీసుకొని రండి, మొత్తం కలిసి బ్యాంకులో వేస్తానని చెప్పి. దేవునికి స్తోత్రం. ఆ బుడ్డ దాని ఫ్యూచర్ బాగుంటుంది, దాని చదువుకు ఉపయోగపడతాయి, దాని పెళ్లికి ఉపయోగపడతాయి. డబ్బు వేస్ట్ చేయొద్దు. అదే చెబుతుంది, ఏది చేసినా తెలివిగా. ఇక ఇందులో ఎవడేమనుకుంటాడో తీసి అవతల పడే. ఈరోజు నేను ఎగతాళి చేసినోడు రేపు నీ బిడ్డ మంచి స్థితిలోకి వెళ్ళిపోతే నిన్ను నీ బిడ్డను చూసి ఏడుతో కూర్చుంటాడు. ఆనాడు లక్షలు పెట్టి అనవసరంగా ఈ ఖర్చులన్నీ పెట్టుకొని డబ్బులు పాడు చేసి దాని జీవితాన్ని పాడు చేశాను. అతను చేసినట్టు నేను కూడా ఆ డబ్బుని భద్రం చేసి నా పిల్ల పేరట వేసుకున్నట్టయితే ఈరోజు నా బిడ్డకి నీ కష్టాలు వచ్చాయి కదని ఆనాడు సిగ్గుపడతాడు. ఈరోజు నిన్ను చూసి నవ్వినోడు. మనం ఏది చేసినా సమాజానికి పది మందికి మాదిరికరంగా ఉండేటట్టు చేయాలి, కానీ ప్రవాహంలో పడి కొట్టుకుపోయినట్టుగా మనం బతకూడదు. ఎంతమందికి అర్థమైంది? స్పష్టంగా అర్థమైందా? రైట్. ఇకపోతే కూటాల విషయం కూడా నేను అదే చెప్తున్నాను. చక్కగా మీ గృహాల దగ్గర అప్పుడప్పుడు సువార్త కూటాలు ఏర్పాటు చేసుకోండి. కూటం ఏర్పాటు చేసేటప్పుడు సమాజంలో అన్యజనులు ఉంటారు, అక్కడ సిచ్యువేషన్ చూడండి. చక్కగా వాళ్ళకి దేవుని వాక్యం వినిపించడానికి ఏర్పాటు చేసి అందరికీ సమాచారం పంపించి, ఈరోజు మా ఇంటి దగ్గర కూటం పెట్టుకుంటున్నాం, ఇంట్రెస్ట్ ఉంటే కలవండి అని ఆహ్వానించి చక్కగా గృహకూటం ఏర్పాటు చేసుకోండి. కొంతమందికి బయట పెట్టే స్తోమత ఉండదు. అన్నా బయట ఆ లైటు, ఆ సౌండ్ సిస్టమ్, ఆ స్టేజ్ ఇదంతా మా వల్ల కాదన్నా అంటే కనీసం ఇంట్లోనన్నా పెట్టుకొని, నీ ఇంట్లోనన్నా పెట్టుకొని అన్నోళ్ళను అక్కోళ్ళను ఆహ్వానించు. ఆహ్వానించి నీ ఇంటి చుట్టుపక్కల ఉన్న నలుగురిని పిలు, కూర్చోబెట్టు.
ఆ స్వీట్ హాట్ ఏదో కొద్దిగా తీసుకొచ్చి భద్రం చేసుకో, కూటం అయిపోయిన తర్వాత వాళ్ళకి పెట్టు. అర్థమైందా? ఇది ప్రసాదం కాదు, ప్రార్థనకు వచ్చారు కాబట్టి ఏదో నా గిఫ్ట్ అని పెట్టు. ఉంటే అంత చాయి, లేకపోతే కాసిన మజ్జిగి, అవి కూడా లేకపోతే మంచినీళ్ళు. కానీ గృహకూటం పేరుతో సమాజానికి సువార్త ప్రకటించాల్సిన బాధ్యత మన మీద ఉందని మర్చిపోవద్దు. ఏ విధము చేతనైనను దేవుని వాక్యాన్ని ఇతరులకు పరిచయం చేయటానికి నీ సమాజంలో ఉన్న వాళ్ళకి నీ ద్వారానే పరిచయం చేయాలా, ప్రచురం కావాలా, పరిచయం కావాలా. మరి ఇంతవరకు నీ ఇంటి దగ్గర ఒక చిన్న ప్రేయర్ కూడా పెట్టకపోతీవి నువ్వు. నీ ఇంటి చుట్టుపక్కల ఉన్న నలుగురికి దేవుని వాక్యం ఎలా అందిస్తావు? కాబట్టి బహిరంగంగా పెట్టుకునే స్తోమత లేకపోతే కనీసం గృహములోనైనా ఏర్పాటు చేసుకొని ఒక మాట శ్యామ్కి ఫోన్ చేస్తే శ్యామ్ పంపిస్తాడు. దైవజనుల్లో దైవజనులు అంటారు, ఎవరినో ఒకళ్ళని పంపిస్తాడు, వచ్చి దర్శిస్తారు, చక్కగా కూటం పెట్టి వస్తారు. నీ ఇంటి వారిని, బంధువుల్ని, నలుగురిని పిలుచుకో. వాళ్ళ మనసు నొప్పించకుండా దేవుని ప్రేమను వాళ్ళకు పరిచయం చేసి యేసయ్య శుభవార్త వాళ్ళకి అందించి వస్తారు. ఆ దీవెన నీ కుటుంబానికి ఉంటుంది. తెలుసా నీకు? తెలుసా నీకు? అకుల ప్రిస్కిల్లా దేవుని పరిచర్య జరగటానికి తమ ఇంటిని అప్పగించారు. కొర్నేలి అనేవాడు పేతురును ఆహ్వానింపజేసి పేతురు వచ్చేసరికి తన బంధువులందరినీ ఆ ఇంట సమకూర్చాడు. పేతురు వచ్చి వాక్యం మాట్లాడుచుండగా పరిశుద్ధాత్మ వినుచున్న వారందరి మీదికి దిగెను అని రాసుంది. పేతురు అన్నాడు, మన వలె పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తిస్మం పొందకుండా వీళ్ళని ఎవడైనా ఆటంకపరచగలడా అని. చక్కగా మీ గృహాల్లో కూటములు ఏర్పాటు చేసుకొని, లేదా వీధిలో ఏర్పాటు చేసుకొని, కొన్నిసార్లు వీధిలో కూటాలు పెట్టినప్పుడు కొంతమంది వస్తారు, ఏంది మాకు ఈ గొడవ అని. వాళ్ళని కూడా ఎదిరించడానికి సిద్ధమయ్యే దమ్ముంటే పెట్టండి. అమ్మో వాళ్ళంటే మాకు భయం అంటే ఇంట్లో పెట్టుకో. దేవునికి స్తోత్రం. దేవుడన్నా వాడు వాడు చేసుకుంటుంటే మనం ఏమన్నా ఆపామా? మనం పెట్టుకుంటే వాడు ఎందుకు ఆపుతాడు? సమస్య లేదు. డి అంటే డి అనే దమ్ముంటే దిగు. పెడు పెట్టంటే కొడుతున్నారండి. సరే కొడితే కొట్టారులే, కూటం పెట్టండి. కూటం పెట్టి మీ సమాజాల్లో దేవుని వాక్యం అందేటట్టు చేయండి. అంతేకాదు వ్యక్తిగతంగా కూడా మీరు ఇతరులకు సువార్త ప్రకటించండి, వాళ్ళ కోసం ప్రార్థన చేయండి, నేర్చుకోండి కొన్ని. ఇందాక ఆ మెచ్యూరి ఫంక్షన్ గురించి మాట్లాడాను.
కొంతమంది అలా చేయకపోతే దోషం తగిలిద్ది అంటారు. ఆ దెబ్బకు దడుచుకొని ఫంక్షన్ చేద్దాంలే మనం కూడా అంటారు. ఫంక్షన్ చేస్తే దోషం తగలదా? అట్లాంటి ఏమి లేవు, అదంతా ట్రాష్. నీకు ఆ గిలేందుకు? గిలుందా? ప్రార్థన చేయించుకో, పరిశుద్ధుల్ని పిలువు, వాళ్ళు యేసు రక్తం రాసి బిడ్డ కోసం ప్రార్థన చేస్తారు. బిడ్డకి మంచి ఆరోగ్యం ఉండాలి, క్షేమం ఉండాలి, సమాధానం ఉండాలి, బిడ్డ ఆరోగ్యంగా ఎదగాలి, మంచి భవిష్యత్తు ఉండాలని చక్కగా ప్రార్థన చేస్తారు. కాబట్టి నీకు ఆ భయమే లేదు. ఈ పక్కన వాళ్ళు వినేవాడు ఉంటే చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. ఆ దోషం, ఈ దోషం, ఆ అరిష్టం, ఈ అరిష్టం అని చెప్పి చెబుతారు. ఫంక్షన్ చేయనందుకు కూడా వచ్చి నీ పక్కన చేరి, మరి నువ్వేమో అమ్మాయికేమో ఫంక్షన్ చేయకపోతే అందుకని ఇవన్నీ జరుగుతున్నాయని కూడా చెప్పేవాళ్ళు ఉంటారు. అప్పుడు నువ్వేం చేస్తావు? నిజమేనంటావా, అందుకేనంటావా అనొద్దు. ఓ మాకు అట్లాంటి ఏం లేవు. దో ఫంక్షను చేసినా చేయకపోయినా, దోషాలు తగిలినా తగలకపోయినా మా మీద సైతాన్ కన్ను ఎప్పుడు ఉంటుంది. వాడు ఎప్పుడు మమ్మల్ని టార్గెట్ చేస్తాడు. మాకు సమస్యలు ఉంటాయని ముందే చెప్పాడు దేవుడు. ఉండవని చెప్పలా, ఉంటాయని చెప్పాడు. కాబట్టి మేము మెంటల్గా ప్రిపేర్ అయి ఉన్నాం. అందుకైందా, ఇందుకైందా, అది చేయకపోతే కాకపోనేమో, ఇది జరగకపోతే కాకపోనేమో అని ఇట్లాంటివి ఏం లేవు. మేమంటే వాడికి మంట. కాబట్టి మమ్మల్ని గల్లిస్తానే ఉంటాడు. వాడు ఎంత గల్లిచ్చినా మాకు తోడై ఉన్నవాడు బలవంతుడు. మాకు ఆ భయమేం లేదు. కాబట్టి మేము చేయలేదు అందుకే అయింది, చేస్తే కాదేమో అనే భయాలేం లేవు, మేము చేయం అని చెప్పేసేయండి. ఇప్పటిదాకా తెలిసి తెలియక ఏమైనా చేస్తుంటే వదిలేసేయండి. ఇక చేసేవి జాగ్రత్తగా మరుగుపరచాల్సినవి మరుగుపరచండి, బాహాటం చేయాల్సినవి బాహాటం చేయండి. పాప విషయం మరుగు చేయాలి, దేవుని విషయం బాహాటం చేయాలి. దేవునికి స్తోత్రం. కొంతమంది ఆ వంకతో కూడా నేను సువార్త ప్రకటింపజేస్తానన్నా అంటారు. ఆ వంకను అడ్డం పెట్టి సువార్త ప్రకటిస్తానన్నా అంటారు. సరే, సువార్త కోసం నువ్వు దాన్ని వాడుకునే పని అయితే నేను చేయగలిగింది ఏం లేదు. అయినా నాకు అది కూడా ఇష్టం లేదు. నువ్వు ఆ వంకతోనే చెప్పకపోతే ఏ వంక లేకపోయినా సరే సువార్త కూటం అని పెట్టు. నా మాట అయితే నేను చెబుతాను, నాకు అందులో కూడా అది కూడా ఇష్టం లేదు నాకు. అందుకే డైరెక్ట్గానే సువార్త కూటం పెట్టండి, లేదా కృతజ్ఞత కూటం పెట్టండి. కూటం పెట్టడానికి కారణాలు బోలెడు. ఇల్లు మారావు, ఎందుకు మారావు? ఆ కూటం ఎందుకంటే ఇల్లు మారినందుకు కూటం. కూటం ఎందుకు? ఇల్లు కట్టినందుకు కూటం. కూటం ఎందుకు? ఇల్లు మారలేదు, అదే ఇంట్లో ఉన్నాం. ఈ నెల మొత్తం దేవుడు కాపాడినందుకు కూటం, కృతజ్ఞతగా. ఈ మూడు నెలలు కాపాడినందుకు కూటం, ఈ ఆరు నెలలు కాపాడినందుకు కూటం, ఈ సంవత్సరం అంతా కాపాడినందుకు కూటం. వేడ డబ్బులుంటే తీవ్రంగా, డబ్బులు లేకపోతే కనీసం ఇంట్లోనైనా చక్కగా ప్రతి కనీసం మంత్లీ వన్స్ అయినా నెలకొక్కసారన్నా నీ ఇంట ఏదో ఒక వంకతో కూటం జరిపించేటట్టు చూసుకో. భక్తి నిలిచి ఉంటుంది, ఆత్మీయత నిలిచి ఉంటుంది, సమాజం ప్రభావితం అవుతూ ఉంటుంది. ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు?